వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని వయస్సు గతించిన వృద్ధురాలైనను బిడ్డను కనుటకు విశ్వాసమును బట్టి శక్తి పొందెను విశ్వాసము దేవుని అందల విశ్వాసము కానరాకుండా కనబడకుండా మనలో గొప్ప కార్యములు జరిగిస్తుంది లేని వాటిని ఉన్నట్టే పిలుచువాడు ఆయన దేన్ని బట్టి సమస్తము కూడా విశ్వాసమును బట్టి జరిగించాడు యేసయ్య దేవునికి మహిమ మహిమగలుగును గాక అంటాం అనుకూలత అనుకూలంగా ఉన్న వాటిని కూడా వ్యతిరేకంగా మాట్లాడతాం మనం అదో టైప్ మైండ్ మంది కానీ ఆయన మాత్రం శూన్యాన్ని చూస్తాడు సృష్టిగా మారాలంటాడు అంతే అయిపోతుంది రెల్లులాంటి పేతురు వైపు చూచి నీవు రాయివి అంటాడు నువ్వు రాయివి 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 ఒకేసారి అతని తత్వం అతనికి ఎల్లప్పుడూ గుర్తుండున్నట్లు దేవుడు పేరే పెట్టేస్తాడు కెఫా నువ్వు రెల్లువు కాదు నువ్వు రాయివి అని ఏసయ ఒకసారి పలికి వదిలిపెట్టాడు అది పదే పదే గుర్తుండున్నట్లు ఒక నామ ఒక పేరులాగా స్థిరపరుస్తాడు పేతుడు ఏంటో పేతురుకు తెలుసు గాలికి కదిలే రెల్లు ఊరికనే కోపడతాడు ఊరికనే కృంగిపోతాడు అప్పుడే పొగడతలు అప్పుడే తిట్లు తొందరపాటు నువ్వు చెప్పిన మాట చొప్పున అని ఓలేస్తాడు అద్భుతం చూసామో నేను రాను పోయా అంటాడు అలాంటి ఒక రెల్లు నీకోసం ప్రాణం ఇస్తానంటాడు గంటలు గడవక ముందే ఆయన ఎవరో నాకు తెలియదు అంటాడు ఒక రెల్లు స్థిరముగా నిలిచి ఉండలేని చిన్న గాలికి పెద్ద గాలికి కదిలిపోయే ఒక రిల్లో ఆ రిల్లును పట్టుకొని ఏసఐమంటాడు నీవు కేఫా నీవు రాయి అంటాడు ఇక నుంచి నీ పేరు రాయి రాయి ఇక నుంచి నీ పేరు రాయి నీ పద్దాకులు ఎవరికైనా చెప్పుకుంటే ఏం చెప్పుకోవాలి ఇప్పుడు సీహోన్ ఏం చెప్పుకోవాలి నీ పేరు ఏంటంటే రాయి ఎవరు పెట్టారు ఏసఐ పెట్టాడు అయిపోయింది విశ్వాసమును బట్టి లేని దాన్ని ఉన్నట్టే పిలిచాడు చివరికి పేతురు రాయి అయ్యాడు గాలికి కదిలిపోయినటువంటి రెల్లు వలె ఉన్న ఆయన చివరికి రాయి వలె నిలిచిపోయాడు స్థిరంగా ఒక ఆడపిల్ల బెదిరిస్తే బెదిరిపోయినటువంటి అతను వేల మంది ప్రజల ముందు నిలిచి మీరు చంపినా బ్రతికించిన నేను సత్యం ప్రకటిస్తున్నాను మీరు ఎవని సిలువ వేసి చంపితిరో దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను మరణం ఆయనను బంధించి ఉంచుట అసాధ్యమో ఆయన తిరిగి లేచను అందుకు మేము సాక్షులము సాక్షులము నజరైడుగు నామందలి విశ్వాసము ద్వారా మూడు వేల మంది వరుస పెట్టి బాప్తీసం తీసి మొదట మొదలు పెట్టారు అంత చంచల మనస్కుడు స్థిరము లేనివాడు రెల్లు వంటి వాడు అలాంటి వాణిని విశ్వాసమును బట్టి పలికి రాయిలాగా నిలబెట్టి తన మాట గెలిచిందో లేదో మనందరి కళ్ళరా చూపించిన మహనీయుడు ఏసయ్యేసయ్య ఆయనకు మహిమగలుగును పిరిగితనంతో భయంతో బ్రతికేటువంటి గిద్యోను చూసి అంటాడు పరాక్రమము గల బలాడ్జుడా బడ్జుడా పరాక్రమం అంత బలం అంతుంటే గానుగు చాటును దాక్కుని గోధుమలను దొళ్ళగొట్టుకునే కర్మ ఎందుకు మిథ్యాన్ వాళ్ళ చేతికి చెక్కుతామని కదా మిధ్యానుల చేతికి చెక్కకుండా ప్రాణాపాయం తెచ్చుకోకుండా గానుగు చాటును గోధుమలను దొళ్ళగొట్టుకుంటున్న ఒక పిరికివాళ్ళలాగా గిద్యోను కనపడుతుంది అతను చూసి అంటాడు దేవుడు పరాక్రమం గల బలాడ్జుడా అంటాడ్జుడా యహోవా నీకు తోడై ఉన్నాడు తోడై ఉంటే మాకు ఈ కర్మ ఎందుకు పట్టింది అంటాడు అతను ఏం కాదు దేవుడు నీకు తోడై ఉన్నాడు నువ్వు పరాక్రమం గల బలాడ్చుడిగాడు పరాక్రమము అంటే ఏంటి వెనక పారిపోయే తత్వమా ఎదురు తిరిగే తత్వమా పరాక్రమం అంటే ఏంటంటే పరాక్రమం అని మాట్లాడాలంటే సింహాన్నే గుర్తు చేసుకోవాలి అంతేనా కాదా పరాక్రమము గల జీవి వెనకడుగు వేయదు మరణాపాయం వచ్చిన వెనకడుగు వేయదు చంపటమా చావటమా రెండే పరాక్రమంతో ముందుకెళ్తుంది అట్లా పరాక్రమం అంటే ఏంటి పిరికితనము లేని గుండె ధైర్యము కలిగిన వ్యక్తి పరాక్రమము గలవాడు అంటే అలాంటి పేరు దాక్కొని గోధుమలను దొళ్ళగొట్టుకునే ఒక పిరికి పందగ పెట్టొచ్చాక పెట్టొచ్చా కానీ అలాంటి వ్యక్తిని చూసి దేవుడు అంటున్నాడు పరాక్రమము గల బలాఢ్యుడు బలాఢ్యుడు అంటే మనిషి తనలోనికి తాను ఏం చూసుకుంటున్నాడో అది వేరు సంగతి దేవుడు దాన్ని గుర్తుపడుతున్నాడు తనలోనికి తాను చూసుకొని తను ఏమనుకుంటున్నాడో దేవుడు గుర్తించి దేవుడు అతనికి తనలో ఏమి దాచిపెట్టాడో దాని గురించి మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు మనల్ని మనం చూసుకున్నా మనల్ని ఇతరులు చూసినా మనలో ఏం కనపడదు కానీ మనల్ని సృష్టించిన వాడికి తెలుసు మనకేమిచ్చాడో ఇచ్చాడో తెలుసు ఇచ్చాడో నీకు అర్థమైందా నువ్వు అసమర్థుడివి అసమర్థురాలివి నీ ఫీలింగ్లో నీ మనసులో నీ వారికి కూడా అలానే ఉండొచ్చు చేతగాని దద్దమ్మ ఎందుకు పనికి రాదు పనికిరాడు వేస్ట్ కాడు ఏదో రకరకాల మాటలు నిన్ను అంటుండొచ్చు నీ వాళ్ళు తెలివి తక్కువోడు తెలివి తక్కువది జ్ఞానం లేని వాళ్ళు అంత చురుకైనోళ్ళు కాదు అట్లా ఇట్లా అది లేదు ఇది లేదు ఏదో అంటుండేదో నీకు కూడా నిజమే అనిపిస్తుండొచ్చు వాళ్ళు అంటమే కాదు నాకు కూడా అంతే ఉంది కానీ కానీ నిన్ను నిర్మించిన ఒకడు ఉన్నాడు అతను నిన్ను నిర్మించేటప్పుడే అసలు నీ నీ టోటల్ తత్వం అంతా ఏది ఉండాలో ఎలా ఉండాలో మొత్తం డిజైన్ చేసిన వాడికి తెలుసు నీకు ఎంత ఫోర్స్ ఇచ్చాడో నీ కెపాసిటీ ఏంటో నీ జ్ఞానం ఏంటో నీకు దేవుడు ఇచ్చింది ఆయనకు తెలుసు అందుకే అందరు అన్నట్టు దేవుడు అనడు మనుషులు అన్నట్టు దేవుడు అనడు నీ మనసు నీతో చెప్పినట్టు దేవుడు చెప్పడం దానికి ఆపోజిట్లో చెప్తాడు దేవుడు నా వల్ల కాదయ్యా నువ్వు అంటావు నో కాదని ఎందుకంటావు నేను నా సామర్థ్యం ఇచ్చాను నీకు ఖచ్చితంగా నీ వల్ల ఇది నీ వల్ల ఐదు పో అంటాడు లేదు ప్రభా నా వల్ల అరే నేను రెల్లును ప్రభా రెల్లు ఎందుకంటే నువ్వు నేను రాయలాగా చేశానా ఉంది ఉంది ఫోర్స్ ఫోర్స్ లేదు ప్రభా అరే ఉంది ఇచ్చినోండి నేనైతే దేవునికి స్తోత్రం కలుగును పరాక్రమం గల బలా చూడను ఎక్కడ ఉంది మాకంత పరాక్రమం ఉంటే దాక్కుని ఈ బతుకు ఎందుకు అంటే ఏదో ఇప్పుడు అలా కనపడుతున్నావు కానీ నీకు ఇచ్చినది ఏదో నేను ఇచ్చాను అది ఉంది నీ దగ్గర దాన్ని బయటికి దీవా దీవా దేవునికి స్తోత్రం కలుగును ఎక్కడుంది ప్రభా నా దగ్గర ఏం కనపడటం లేదు అరే ఉంది తిను ఇచ్చిన నేనైతే అవునా ప్రభా నువ్వు ఇచ్చావా అట్లయితే నువ్వు ఇస్తే ఇక తిరుగులేదు నాయన స్తోత్రం అనాలి అంతేగా నేను ఇచ్చానన్నా కూడా లేదులే ప్రభా నువ్వు ఇచ్చినా కూడా లేదు అది అనకూడదు ఎన్నోసార్లు చెప్పాయి ఈ విషయాలు అబ్రహాము గురించి కూడా అబ్రహాముతో ఏమన్నాడు ఒక్కడు కూడా సంతానము లేనప్పుడు నీ పేరు ఇది మొదలుకొని అబ్రాము అనబడదు అబ్రహాము అని పిలిచాడు అని పిలిచాడు అబ్రాహము అంటే ఘనుడైన తండ్రి పాప ఈయనకు ఒక్కడు కూడా సంతానం లేదు ఈయన పేరు మాత్రం ఘనుడైన తండ్రి కానీ దేవుడు ఏం చేశాడు నీవు ఇక నుంచి అబ్రాము కాదు అబ్రహాము అంటే జనములకు తండ్రి నాకు తెలిసి అబ్రహాం నవ్వుకొని ఉండొచ్చు కదా ఏ ఒకటికి కూడా దిక్కు లేదు నేను జనాలకు తండ్రినంట ఆయన చెబుతాడో నేను వినాలి మీరు చెప్పండి మీరు చెప్పండి నా ఒక్క సంతానం కూడా లేదు పెద్దదాసుడు దాసుడు ఎలియాజరే నాకు దిక్కు అయ్యేటట్టున్నాడు నా దగ్గరకు వచ్చావో నీ పేరు ఇక నుంచి జనములకు తండ్రి ఈ మాట నా పేరు ఇలాగంచి చెప్తే పగలబడింది ఎవరు జనం అనుకుంటుండొచ్చు లేదా తన సమ తన సమీపస్తులకు సంబంధులకు చెప్తే వాళ్ళు కూడా నవ్వుతుండొచ్చు కానీ అబ్రహాములో ఎంత జనాంగాన్ని దాచిపెట్టాడో ఆయనను సృష్టించిన సృష్టికర్తగా తెలుసు అబ్రహాములు ఎంతమందిని పెట్టాడు ఇస్సాకును పెట్టాడు ఇస్మాయిల్ని పెట్టాడు కేదురాకు పుట్టిన సంతానం ఏమండి ఈ జనాంగాలు అన్నీ ఏంటి ఒక్కొక్క జనాంగం అబ్రహాలోంచి ఇస్సాకు వస్తే ఇస్సాకులోంచి యాకో వస్తే యాకోబులోంచి పన్నెండు వస్తే ఆ గురు పన్నెండు గోత్రాలై గోత్రాలై ఇస్రాయలు జనాంగమై ప్రపంచ దేశాల్లో ఒక దేశమై చూడటానికి ఏమో హైదరాబాద్ అంత దేశం ప్రపంచం మొత్తం దానికి వెళ్ళి చూసేటట్టు చేసాడు దేవుడు దేవునికి స్తోత్రం కలిగనుగా స్నుక అలా దాని దాని టోటల్ జన సాంద్రత విస్తీర్ణం చూసుకుంటే పెద్ద హడావుడి ఏం కాదు చిన్న దేశం కానీ దాని గురించి ప్రతి దేశంలో హాట్ టాపిక్ రాలా అందులో ఉన్న వాళ్ళందరూ ఎవరు ఇజ్రాయెల్లో ఉన్నవాళ్ళు అందరూ ఎవరు సంతానం ఇప్పుడు కొట్టుకున్న ఇద్దరు ఎవరు సంతానం కొట్టుకుంటున్న ఇద్దరు ఎవరు సంతానం ఒకడేం ఇస్మాయిల్ సంతానం ఒకడేం ఇసాకు సంతానం పాలస్తీన్లో పాలస్తీనాలో ఉన్నవాళ్ళు ఎవరండి అరబ్బులు ఇస్మాయిల్ సంతతి ఇజ్రాయెల్లో ఉన్నది ఇస్సాకు సంతతి ఇప్పుడు వాళ్ళకే ఫైటింగు అదే శారమ్మ తొందరపడకపోయినట్టయితే ఆ పరిస్థితి ఉండేది కాదు శారమ్మ కొంచెం తొందరపడి హడావుడి చేసి పని తెచ్చింది అయితే అదంతా దేవుడు ఇంకో రకంగా దాన్ని వాడుకుంటున్నాళ్ళే పక్కన పెడదాం ఆ మ్యాటర్ ఎంతమంది ఉన్నారు వారందరు అబ్రహామ నుండి వచ్చిన వాళ్ళేగా లక్షల మంది ఉన్నారు అనుకుందాం వాళ్ళందరూ అబ్రహాం సంతతిగా మరి ఒక్కడు కూడా లేకుండా ఒంటరిగా ఉన్న అబ్రాహాముని నిన్ను జనములకు తండ్రిని చేస్తానన్న దేవుని మాట ఒట్టిదైందా మరి అబ్రహాములో ఏమేమి నిర్మాణం చేశాడో ఏ టైం నుండి ఎవరు అబ్రహామ్లోంచి బయటికి రావాలని డిసైడ్ చేశాడో డిజైన్ చేశాడో చేసినోడికి తెలుసు అందుకే లేని వాటిని ఉన్నట్టే పిలుచువాడు నా దేవుడు సమర్థుడని ఎరిగి నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము దేవుని నమ్మేను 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 అబ్రహాం తనను తాను చూసుకుంటే అవకాశం లేదు భార్యను చూసుకుంటే అస్సలు అవకాశం లేదు అయినా సరే నమ్మటానికి నిరీక్షించడానికి ఆధారమే లేదు అయినా మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చుటకు శక్తి శక్తిగలవాడని నమ్మినందున నమ్మినందున విశ్వాసమును బట్టి అబ్రహాము ఇసాకును స్వతంత్రించుకొని ఇసాకు ద్వారా యాకువని యాకూ ద్వారా పన్నెండు గోత్రాలు పన్నెండు గోత్రాల ద్వారా లక్షలాది అది కూడా ఇంతవరకు నిర్వంశం కాలేదు ఆ వంశం అలా కంటిన్యూ అవుతానే ఉంది చెప్పండి ఇప్పుడు వాగ్దానం చేసిన వాడికి ఆ సామర్థ్యం ఉందా లేదా మనల్ని సృష్టించిన వాడికి తెలుసా లేదా మనకేముందో కాబట్టి మనుషులు ఏమనుచున్నారో నిన్ను కూర్చి నీవేమనుకునుచున్నావో కాదు దేవుడు ఏమనుకున్నాడు అన్నది ముఖ్యం దేవుడు నిన్ను వేస్ట్ గాడిగా చేయలేదు వేస్ట్ బ్రతికే స్త్రీగా నిన్ను చేయలేదు నీకు ఇచ్చిన ఏయో నీకు ఇచ్చాడు అవి నీకు అర్థం కాకపోయినా దేవునికి తెలుసు దేవునికి తెలుసు కనీసం నీ మట్టుకు నీకు నమ్మిక లేకపోయినా దేవుని వాగ్దానమును బట్టి దేవుని మాటను బట్టి అయినా నీవు నేను మనం విశ్వసించాలి ఎందుకంటే ఆయన మాట ఇచ్చి తప్పని దేవుడు ఖచ్చితంగా మనకి కృప చూపుతాడు ఆయన మన దగ్గర ఏదుందో అది ఆయన బయటికి తీసుకొస్తాడు ప్రభా సేవ చేయమని పిలుస్తున్నావు నాకు ఆ సామర్థ్యం లేదు నాయన నాకు అమ్ము ఆడవాళ్ళకన్నా ధైర్యం ఉంటుందేమో కానీ నేను అంతకంటే దారుణం నాయన అసలు జనాల ముందుగా నిలబడాలంటే నాకు మహాభయం అంటే ఎవరే నోరు మీరా అది ఇప్పుడు పరిస్థితిరా కానీ నీకు ఇచ్చినదేదో నీకిచ్చా నీకు ఇచ్చా నీకు ఇచ్చా నీకు ఇచ్చినదే కనీసం ఒక స్త్రీ నిలబడి మాట్లాడినంత ధైర్యంగా కూడా నేను మాట్లాడదే అని అనుకొను కొను అది నీ ఫీలింగ్ కానీ నేను నీకు ఇచ్చింది నీ దగ్గరే ఉంది దాన్ని బట్టి నేను చెప్తున్నాను నేను నిన్ను జనముల ఎదుట నిలి నిలుపుతాను జనముల ఎదుట నిన్ను నిలబెట్టి నీ చేత మాట్లాడిస్తా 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 అంత నాకెక్కడుంది బ్రో అరే నేను రా ఇచ్చావా బ్రో నీకు తెలియాలి నాకేం తెలుసు మరి నమ్ము నువ్వు నమ్మును నమ్ము పరాక్రమము గల బలార్జుడు అంటే గిద్యోను నమ్మాడు నిజంగా గిత్యోను ద్వారా విజయం వచ్చేటట్టు చేశాడు చేశాడు రెల్లు లాంటి అనుకుంటున్న సీమోన్తో నువ్వు అంటే అన్నవాడు దేవుడు ఓకే నేను రాయిని అన్నాడు నమ్మాడు నమ్మాడు అయ్యాడా లేదా మామూలు రాయి కాదు ముఖ్యమైన మూలరాయి అయితే తర్వాత రాయి పేతురయ్యాడు చప్పటిలోడు దేవుని భయం ముఖ్యమైన మూలరాయి ఏసై అయితే తర్వాత రాయి సీమోన్ అయ్యాడండి దేవునికి మహిమ అబ్రహాము ఒక్క జ ఒక్కడి కూడా సంతానం లేని అబ్రహాముతో దేవుడు మాట్లాడిన మాటను అబ్రహాము నమ్మరో అది అతనికి నీతిగా ఎంచబడిన అంతేకాదు ఆ నమ్మిక అతన్ని సిగ్గుపరచలేదు ఆ నిరీక్షణ అతన్ని సిగ్గుపరచలేదు ఎప్పటికీ అంతమో సూర్యుడు సూర్యుడున్నంత వరకు నిలిచి ఉండేటువంటి ఒక జనాంగమే అబ్రహాంలో నుండి వచ్చి వచ్చి రప్పించాడు రప్పించాడు అలాంటి జీవము గల దేవుడు విశ్వాసము ద్వారా క్రియజేసే తండ్రి మనకున్నాడు ఆయనను మనం నమ్మాలి విశ్వాసమును బట్టి శక్తి పొందుతాం బలం పొందుతాం అదే విశ్వాసమును బట్టి బలహీనపడి ప్రమాదంలో కూడా పడతాం అందుకే చెప్తున్నాను పరిస్థితుల మీద సమస్యల మీద వేరే వేరే వాటి మీద మీరు వాటి వాటిని బట్టి మీరు వాటిని నమ్మి వాటి ఎందు విశ్వాసం నుంచి భయభ్రాంతులు గురి కావద్దు అవి ఎంతటివైనా నేను చెప్తున్నా పరిశుద్ధాత్మ అభిషేకము మన మీద ఉంది అనటానికి ఆత్మ అభిషేకం మన మీద ఇంకా నిలిచింది అనటానికి ఒక ప్రత్యేకమైన గురుతో ఒకటి చెప్తాను నేను మీకు దాన్ని బట్టి నువ్వు చూసుకో నువ్వు నీ మీద అభిషేకం ఉందో లేదో బోల్డ్ అన్ని రుజువులు ఉన్నాయి బోల్డ్ అన్ని నిరూపణలు ఉన్నాయి ఆత్మాభిషిక్తుల లక్షణాలు కొన్ని ఉన్నాయి అవన్నీ నేను ఇప్పుడు చెప్పను ఎందుకంటే ముందే చెప్పాను చాలా క్లుప్త ప్రసంగం అని ఆ లక్షణాలన్నీ పక్కన పెడితే ఒక్క లక్షణం స్పెషల్గా నేను మీకు చూపిస్తా పరిశుద్ధాత్మ అభిషేకము మన నెత్తి మీద ఉంటే ఆత్మ అభిషేకం మన మీద ఉంటే మన దృష్టి డిఫరెంట్గా ఉంటుంది మన చూపు వేరుగా ఉంటుంది అందరూ చూసినట్టు మనం చూడడం అందరి చూపులకు భిన్నంగా మన చూపు ఉంటుంది ఇది నిజం ఆత్మాభిషేకం పొందిన దావీదు చూపు అభిషేకం కోల్పోయిన సవులు చూపు రెండు ఒక్కటే లేవు సవులుకేమో సమస్య ఎంతో పెద్దదిగా కనపడింది అదే అభిషేకం పొందిన దావీదికేమో సౌలుకి అంత గొప్పగా కనపడుతున్న సమస్య దావి అసలు లెక్కలు కూడా లేదు ఎంత తక్కువ అంచనా వేశాడంటే ఎంత తేలిగ్గా దాన్ని చూశాడంటే ఆ సమస్యని కనీసం కత్తి ఈటే డాలు కూడా అక్కర్లేదు అన్నాడు ఇతనేమో కవచాలు దొడుక్కో కత్తులు తీసుకో ఈటలు తీసుకో వాడంతా వాడింత అని సమస్య యొక్క గొప్పతనాన్ని గురించి సౌలు మాట్లాడుతున్నాను ఏ వద్దు సార్ నాకు వద్దు సార్ మీరు జస్ట్ పర్మిషన్ వేయండి సార్ టైం అవుతుంది వాడు ఎగస్టాలు మాట్లాడుతున్నాడు పర్మిషన్ వేయండి నేను చూసుకుంటా ఎంత తేడా ఉందో చూడండి కత్తి తీసుకుపోయా కత్తి అవసరం లేదు సార్ కానీ ఈట తీసుకొని పోనాను ఈట కూడా అవసరం లేదు సార్ ఏం అవసరం లేదు సార్ అవసరం లేదు నేను కత్తులు కటార్లు ఈటలు డాళ్ళు తీసుకొని పోయేంత గొప్పోడు కాదు వాడు అరే ఈ గొర్రె పిల్లలు అనుకుంటున్నావా సింహాలే గీల్చాం ఇక్కడ ఒట్టి చేతులతో దేవునికి స్తోత్రం సింహాలే చీల్ చేతులతోడంత నువ్వు పర్మిషన్ సార్ పర్మిషన్ లేకుండా యుద్ధానికి వెళ్ళడం మర్యాద కాదని నీ పర్మిషన్ తీసుకుంటున్నాను ఇంకొకటి మీ పర్మిషన్ లేకపోతే మా వాళ్ళు నన్ను బానిచ్చేటట్లేరు అందుకని యుద్ధం చూడటానికి వచ్చానంట మా వాళ్ళు చేసినట్టు నేను చూసినట్టు పర్మిషన్ తీసుకుని పోయాడు ఏం తీసుకుని పోయాడు పక్షుల్ని తోలేటువంటి ఒడిశాల తీసుకొని పోయి అంత పెద్ద సమస్య నలభై రోజులుగా వాళ్ళందరినీ గడగడలాడించిన సమస్య అభిషిక్తుడైన వాని దృష్టికి ఒక చిన్న పిట్టతో సమానమైపోయింది సమానమైపోయింది అవతల వాళ్ళంతసేటు భయపెట్టిన సమస్య ఆత్మాభిషేకము కలిగిన దావీదు దృష్టికి ఒక చిన్న పక్షితో సమానమైపోయి పక్షుల్ని దూరటానికి ఆ చిన్న చిన్న జంతువుల్ని గొర్రెల దగ్గరికి రాకుండా కొట్టడానికి తోడేళ్ళు వాటిని వీటిని నక్కల్ని కుక్కల్ని తరవటానికి ఉపయోగించా ఒడిసేలా వాడు దాంతో ఒక ఒకటిగా సమానం అయిపోయాడు వాడే చెప్పుకున్నాడు నేనేమన్నా కుక్కనా అన్నాడు ఏవి ఒడిశాలో తీసుకొని వస్తున్నావు నేనేమన్నా కుక్కనా అంటే కరెక్ట్గా పోల్చుకున్నవా నువ్వు నా దృష్టిలో అయితే నువ్వు అంతే ఉన్నావు వీళ్ళందరూ నిన్ను హీరోలు చేశారు హీరోలు చేశారు వీళ్ళందరూ నిన్ను గొప్ప చేశారు వీళ్ళందరూ నిన్ను ఘనంగా ఎంచారు వీళ్ళందరూ నిన్ను అంతా ఇంత అనుకున్నారు నిజమే ఎందుకంటే వాళ్ళు వాళ్ళ స్థితిలో ఉండి వాళ్ళు వాళ్ళుగా ఆలోచించారు నేనైతే దేవుని బట్టి దేవుని అందరి విశ్వాసమును బట్టి నీ మీదకి వస్తున్నాకి వస్తున్నాను బట్టి నీకు కత్తులు కటార్లు ఈటలు బడిసలు డాళ్లు ఏం అవసరంలా నా దృష్టిలో నువ్వు విధి అని అని తన స్థానం ఎంతో తన స్థాయి ఎంతో ఈ భక్తుడు తన క్రియలో చూపించాడు నలభది దినాలు వాళ్ళకు ఊపిరాడకుండా చేసిన సమస్య నలవది దినాలు ఖాళీ చేయాడకుండా చేసిన సమస్య వాళ్ళను అంతసేటు భయభ్రాంతులకు గురి చేసి పారిపోయేటట్టు వాడు రాగానే చాలు ఇల్లు ఒక మళ్ళీ అప్రదాక్యం హే హే అనుకుంటే యుద్ధానికి వెళ్ళే వాళ్ళు వాడొచ్చి తోడ జరవగానే మళ్ళీ మొత్తం కలిసి మెరకెక్కుతారు అంత సేటు ఉరికించిన సమస్య సమస్య అభిషిక్తుడైన వాని దృష్టికి కనీసం ఒక చిన్న జంతువుతో కూడా సమానంగానంత తేలికగా అయిపోయింది నేను చెప్తున్నాను అదే చెప్తా పదే పదే చెప్తున్నాను నీ మీద అభిషేకం ఉంటే ఎంత ప్రజలందరినీ ఇబ్బంది పెట్టేది సైతం నిన్ను కదిలించలేదు ఎందుకంటే నీ దృష్టి వేరుగా ఉన్న వేరుగా అందరినీ గడగాళ్ళ అందరినీ భయపెట్టింది అందరినీ వణికించింది నిన్ను కదిలించనైనా కదిలించలేదు ఎందుకంటే విశ్వాసమును బట్టి నీవు బలం పొందావు విశ్వాసమును బట్టి శక్తి పొందావు ఆయన అభిషేకం నీ మీద ఉంది ఆయనను బట్టి నీకు దేనికి భయపడు దేవునికి మహిమ మహిమగలుగును లాగా ప్రజలు గడగడ పోయే సింహం నీకు ఇబ్బంది పెట్టేది కాదు ప్రజల్ని కాల్చి బూడిద చేసి అగ్ని సైతం నిన్ను కదిలించలేదు ప్రజలు వణికితచ్చేటువంటి సింహాల బోను అనేటువంటి శిక్ష నిన్ను కదిలించలేదు అభిషిక్తులైన షర్రగుమేశ అగ్నిగొండం వణికించలేకపోయింది ఆరుమూర్ల జనడు దాదాపు పదకొండు పన్నెండు అడుగులు ఉన్నటువంటి గొలియాతో అనే సమస్య దావీదును కదిలించలేకపోయింది అట్లాగా దేవుని అందరి విశ్వాసమును బట్టి దేవుని అభిషేకం పొందిన వ్యక్తివై నీ విశ్వాసపు పర్సంటేజ్ మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే ఎక్కువగా ఉంటుంది చాలా తేడా ఉంటుంది ఇంత వైరుధ్యం ఉంటుంది దాన్ని బట్టి చెప్పొచ్చు అభిషేకం నీ మీద నిలిచిందా తరిగిపోయిందా అని అభిషేకం తరిగిపోతే భయం స్టార్ట్ అయింది చిన్న సమస్య కూడా భూతద్ధంలో కనపడేది లక్షణం రోగ లక్షణం చెప్తున్నాను అభిషేకం తరిగిపోయి బలహీనపడితే పరిస్థితి ఎలా మారిపోయింది అంటే చిన్న సమస్య కూడా పెద్ద కొండలాగా కనపడిద్ది అంటే అభిషేకం పర్ఫెక్ట్గా నెత్తి మీద ఉంటే ఈ విశ్వాస నేత్రాలతో చూస్తావు దేవుని కోణంలో నుంచి చూస్తావు కనుక కొండలాంటి సమస్య కూడా అది అంతలే అంటావు అంటావు ఈ దృష్టి వేరియేషన్ బట్టి నీ నెత్తి మీద దేవుని శక్తి పనిచేస్తుందో లేదో నీకు అర్థమైపోయింది సింపుల్ దృష్టి మారిపోతుంది కాబట్టి నా ప్రియ దేవుని బిడదారా మీ అందరికీ చెప్తున్నాను నిన్ను బట్టి నువ్వు మనం చెప్పట్లా నేను లేకపోతే ఏ మనిషిను ఆధారం చేసుకొని ధైర్యం తెచ్చుకోమని చెప్పట్లా నీకు లేదు నీ నువ్వు అనుకుంటున్న ఇతరులు కూడా లేదు లేదు మరి ఎవరిని బట్టి నువ్వు ధైర్యం అంటే దేవుని అందలి విశ్వాసమును బట్టి ఎవరిని బట్టి శక్తి అంటే ఆయన అందలి విశ్వాసమును బట్టి మార్పు కూడా ఇదే వర్తిస్తుంది గందరగోళంగా ఉంది పరిస్థితి ఉంది గజిబిజిగా ఉంది శూన్యంగా పడుతుంది ఏమర్థం కావట్లా జీవితం చిన్న భిన్నంగా ఉంది ఇలానే ఉంటుందా నిన్ను అలానే వదిలేటానే చేశాడా దేవుడు కాదు విశ్వాసమును బట్టి చూడు అది అలా ఉండదు ఖచ్చితంగా దాన్ని దేవుడు మార్చేస్తాడు